హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. అసలు ఏంటి ఈ సృష్టి, ఏంటి ఈ సృష్టి స్థితి లయ కారణులు ఎవరు? మరి భగవద్గీతలో ఉన్నది ప్రపంచంలో ఉంది, భగవద్గీతలో లేనిది ప్రపంచంలో లేనిది. మరి అలాంటి గీత సారాంశాన్ని ఈరోజు వివరించడం జరుగుతుంది తక్కువ సమయంలో. మీరు ఖచ్చితంగా ఈ వీడియోని చూడగలరు. అయ్యిందేదో మంచికే అయింది అంటారు, అవుతున్నదేదో అది మంచికే అవుతుంది, మరి అవబోయేది కూడా మంచికే అవుతుంది. మనం ఏం పోగొట్టుకున్నామని మనం విచారించాలి. మనమేమి తెచ్చామని మనం పోగొట్టుకున్నాం, మనమేమి సృష్టించామని మనకు నష్టం వాటిల్లింది. మనం ఏదైతే పొందామో అవి అన్నీ ఆ భగవంతుని నుండే పొందాము. మనం ఏదైతే ఇచ్చామో అవి కూడా ఆయన నుండే ఇచ్చాము. ఈనాడు మనం మన సొంతం అనుకున్నదంతా నిన్న మరొకరి సొంతం కాదా, రేపు మరొకరి సొంతం కాగలదు. పరివర్తనం చెందడం అనేది లోకం యొక్క పోకడ. కావున జరిగేదేదో జరగక మానదు. అనవసరంగా ఆందోళన పడవద్దు. ఆందోళన అనారోగ్యానికి మూలం. ప్రయత్నం లోపం లేకుండా ప్రయత్నించు. ఫలితం ఏదైనా దైవప్రసాదంగా స్వీకరించాలి. కాలం విలువైనది. రేపు అన్నదానికి రూపం లేదు. మంచి పనులు వాయిదా వేయకండి. అసూయ రూపుమాపాలి. అహంకారాన్ని అణగదొక్కాలి. హింసను వీడనాడాలి. అహింసను పాటించాలి. కోపాన్ని మన దరికి చేర్చకూడదు. ఆవేశంతో ఆలోచించకూడదు. అదేవిధంగా ఆవేశంతో మాట్లాడకూడదు. ఉపకారం చేయకపోయినా అపకారం తలపెట్టకు. ఎందుకంటే మనం చేసే పనిలోనే మనం నీతిగా నిజాయితీగా ఒక సబ్కాన్షియస్ మైండ్ పాజిటివ్గా ఉండి చేయడం వల్ల మనం ఎవరికి అపకారం అయితే తలపెట్టాం. కాబట్టి మనం అది అలవర్చుకోవాలి ఫస్ట్. ఇక భగవంతుని పూజించాలి, ప్రాణకోటికి సహకరించాలి, పంచభూతాలను పూజించాలి. పూజించాలంటే అగరబత్తీలు పెట్టి టెంకాయ కొట్టి దీపం నైవేద్యం సమర్పించడం కాదు. ప్రకృతి పట్ల కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉండాలి. మనకున్న సమయాన్ని ఆ భగవంతునిపై కేటాయించడానికి సమయం కేటాయించుకోవాలి. మనకు నచ్చిన విధంగా ఆ పరమాత్మను కేవలం పూజించినంత అంటే విన్నా చాలు. ఆ పరమాత్మ లీలను తెలుసుకోవడానికి మనం చేసే ప్రయత్నము చాలు. ఇక మన పిల్లలకు మనం మన భగవత్ ఆరాధన, ఒక ప్రకృతి మాతను ఏ విధంగా పరిచయం చేయాలి, ఏ విధంగా పూజించాలి అంటే మీకు దగ్గరలో ఉన్న తులసమ్మ దగ్గరికి వెళ్ళి ఆ తులసిమాత చెట్టును పట్టుకొని ఓం నమో నారాయణ, ఓం నమో తులసిదేవి నమః. ప్రకృతి ప్రసాదించిన ఒక మనకు కనబడుతున్న పంచభూతాలలో ఒక శక్తి స్వరూపిణి మనకు ఫస్ట్ మొదటగా మనం తెలుసుకోవాల్సింది, మనం మొక్కవలసింది ఆ తులసిమాతను. మరి అలాంటి తులసమ్మను ప్రతిరోజు మీరు చూసి నింబడే కృతజ్ఞత భావని అమ్మ తల్లి నమో, మీకు ఏ విధంగా నచ్చితే ఆ నామంతో ఆ తల్లిని పట్టుకున్నా చాలు. అలాంటిది మన పిల్లలకు మనం అలవర్చుకోవాలి, అలవాటు చేసుకోవాలి. చెప్పండి, గీతా సారాంశము ఇంతకన్నా ఇంకెక్కడుంటుంది గొప్పగా? ప్రకృతిలో ఉన్నది ప్రతిదీ భగవద్గీతలో ఉంది. మన గీతలో లేనిది ప్రకృతిలో లేదు. అసలు ప్రకృతిలో కాదు కదా, ఈ సృష్టిలోనే లేదు. మరి అలాంటి సనాతన ధర్మంలో మనం పుట్టినందుకు, మన సనాతన ధర్మాన్ని మనం ముందలికి నడిపించే బాధ్యత మనపై ఉన్నందుకు మనం తప్పకుండా కృషి చేయాలి. మన వంతుగా కృషి చేయాలంటే మనం ఏదో స్తోత్రాలు నేర్చుకోవాలనో, ఎక్కడెక్కడో గుళ్ళు చుట్టూ తిరగాలనో, ఏవేవో పూజలు చేయాలనో కాదు. మన సబ్కాన్షియస్ మైండ్ మన సనాతన ధర్మం వైపు మళ్లించడానికి ప్రతి క్షణం మనం మన సబ్కాన్షియస్ మైండ్కు చెప్పుతుండాలి. మనం ప్రతి ఒక్కరి పట్ల కృతజ్ఞత భావాన్ని కలిగి ఉండాలి. అప్పుడు మాత్రమే మనం ఆ భగవంతుని చేరుకోవడానికి ఆయననే మనకు మార్గాలు చూపిస్తాడు. మరి అందరికీ ఆ శ్రీకృష్ణుడు జన్మించిన సందర్భంగా ఆ భగవంతుడు మనకు మానవ రూపంలో అనేక అవతారాలలో, దశావతారాల్లో మనకు కనిపిస్తుండు. అనేక అవతారాలు ఎందుకన్నానంటే ప్రతి మనిషిలోనూ పరమాత్ముడే ఉంటాడు, ఆత్మలో లీనమై ఉంటాడు ఆ పరమాత్ముడే. కాబట్టి అనేక రూపాలు అంటున్నాను, ఇది గమనించండి. మరి ప్రతి ఒక్క రూపంలో ఉన్నది ఆ భగవంతుడే. మనిషి రూపంలో ఉన్నది ఆయననే, ప్రకృతి రూపంలో ఉన్నది ఆయననే అని నిరూపించాల్సిన బాధ్యత మన హిందువులది. ఐకమత్యంగా ఉండి మన సనాతన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. రేపు ప్రపంచానికి, భావితరాలకు మన ధర్మాన్ని ఈ ప్రపంచానికే ఒక మూల స్తంభం, పునాది అని మనం నిరూపించాలి. అందుకు మనం చేయవలసింది ఒకటే, ప్రతిరోజు మనం మనకు కుదిరిన సమయాన్ని ఒక 10 నిమిషాలైనా సరే, 5 నిమిషాలైనా సరే ఆ భగవంతుని యొక్క ఆరాధనలో మనం మునిగిపోవాలి. తద్వారా మన పిల్లలకు ఈ సృష్టి మొత్తం భగవంతుడే, మన దేవుడుండు, మనలోపే ఉండు అని మన పిల్లలకు మనం చిన్నప్పటి నుంచే మీకు తోచిన టైంలా వివరించాలి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అందరూ తప్పకుండా మా ఛానల్ని ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను.